బెల్లంపల్లి సబ్ డివిజన్ పోలీస్ వారి ఆధ్వర్యంలో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు కార్డన్ సర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏసీపీ రవికుమార్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం బెల్లంపల్లిలోని అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి వ్యక్తులపై నిఘా ఉంచేందుకే, దొంగతనాలు, దోపిడీలకు తావు లేకుండా సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలను బస్సుల్లో సీసీ కెమెరాలు ఏర్పాటుకు పట్టణ పోలీసులు మరియు ప్రజలు ఏర్పాటుకు కృషి చేయాలని, ఇప్పుడు బెల్లంపల్లిలో ఉన్నటువంటి పెద్ద సమస్య గంజాయి అని, ఇప్పటి వరకు పోలీసులకు సవాల్గా మారిన ఒకే ఒక సమస్య గంజాయి నిర్మూలన అని, ఈ యొక్క గంజాయి నిర్మూలనకు ప్రత్యేకంగా నార్కోటిక్ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన డాగ్ స్క్వాడ్ ను కూడా పిలిపించి అనుమానితుల వ్యక్తుల ఇళ్లలో కూడా సోదాలు జరిపించడం జరిగిందని తెలిపారు. ఈ కార్డన్ సర్చ్ లో నలభై ఐదు ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోను పోలీసులు స్వాధీనం పరిచి ఏసీపీ రవికుమార్ తెలిపారు. ఈ విషయాన్ని సరైన ధృవపత్రాలు లేని వాహనాలను పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇక ఈ కార్యక్రమంలోని బెల్లంపల్లి సబ్ డివిజన్ పోలీస్ వారు సిఐలు దేవయ్య, అఫ్జాలుద్దీన్, అలాగే ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులంతా కూడా పాల్గొన్నారు.
దుకాణం మట్టుకు పెట్టుకుంటే సరిపోదు కదా, ఒక కెమెరా మన సమాజం కోసం కూడా బయట పెట్టాలి కదా. అది ఏసీపీ ఆఫీస్ దగ్గర ఆ ఇంక్లైన్ బస్ దిక్కు పోయేటప్పుడు అది ఐడెంటిఫై అయింది. అది సో ఆ రకంగా మనం అన్ని ఇమీడియట్గా మనం ఒక ఏడెనిమిది పార్టీలను ఎస్ఐసిని సిఐసిని రకరకాల ఏరియాలకు అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఏరియాస్ అన్నీ పంపించి ఆ టోల్ ప్లాజా ఇవన్నీ చూస్తే వాడు కరీంనగర్ ఈ రూట్లో కాకుండా వేరే రూట్లో హైదరాబాద్ వెళ్ళిపోయాడు. వాళ్ళు ఎట్లెట్లా పోతే మనం అట్లట్లా పోయినాం. ఒకరోజు వాడు వేయండి, తెల్లారి వాళ్ళని మనం ఇటు పట్టుకొచ్చినాం. సో ఇదంతా ఈ
తర్వాత మంచిర్యాల డీసీపీ గారి ఆదేశాల ప్రకారం Bellampalli one town police station లిమిట్స్లో బూడిదిగడ్డ బస్సులో ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ మేము కండక్ట్ చేస్తున్నాము. దీంట్లో మా స్టాఫ్, మా సబ్ డివిజన్ స్టాఫ్ మరియు స్పెషల్ పార్టీ, తర్వాత డాగ్ తోటి బూడిదిగడ్డ బస్తీ ప్రాంతం అంతా చెక్ చేయడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఈ యొక్క ప్రజల రక్షణ కోసం, తర్వాత భద్రత కోసం మనము ఈ చెకింగ్ చేస్తాము. ప్రతి నెలలో పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ యొక్క ఇన్స్ట్రక్షన్ ప్రకారం కండక్ట్ చేస్తాము. ఈరోజు జరిగినటువంటి ఈ సెర్చ్ ప్రోగ్రాంలో మనకి ఒక ఫార్టీ ఫైవ్ వెహికల్స్ని మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాటికి తగినటువంటి పేపర్స్, డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా పరిశీలిస్తాము. అన్ని డాక్యుమెంట్స్ ఉంటే మేము వారికి తిరిగి హ్యాండ్ ఓవర్ చేస్తాము. లేని వాటికి లీగల్గా వాళ్ళకి యాక్షన్ తీసుకొని మళ్ళీ చేస్తాము. అట్లాగే ఒక ఆటోను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ డాగ్ తోటి మనము కొన్ని హౌజెస్ని గతంలో ఈ గంజాయి కన్జ్యూమర్స్ ఎవరైతే ఉన్నారో మేము కొంతమందిని ఐడెంటిఫై చేయడం జరిగింది. తర్వాత కొన్ని సస్పెక్టెడ్ హౌజెస్ కూడా డాగ్తో మనం చెక్ చేసినాము. కానీ దాంట్లో మనకు ఎలాంటి మెటీరియల్ దొరకలేదు. తర్వాత ఈ ఈ సందర్భంగా మనం పబ్లిక్ మనం ఒక ఏం మెసేజ్ ఇచ్చినామంటే, ఎవరైనా ఈ ఏరియాలో, ఈ పూడిగడ్డ బస్ ప్రాంతంలో కానీ ఎక్కడైనా కానీ ఒక న్యూ పర్సన్స్ ఎవరన్నా కొత్త వాళ్ళు వాళ్ళ మూమెంట్ అయినప్పుడు, ఎవరన్నా ఇక్కడ కిరాయికి ఉన్నప్పుడు వాళ్ళ యొక్క ఐడెంటిటీ తీసుకోవాలి. అట్లాగే ఆధార్ కార్డు అవన్నీ మా తీసుకోవాలి. తర్వాత పోలీస్కి సమాచారం ఇవ్వాలి, వాళ్ళ యొక్క యాక్టివిటీ ఏమైనా అనుమానాస్పదంగా ఉంటే అని చెప్పడం జరిగింది. అట్లాగే ఈ యొక్క గంజాయి యొక్క సమస్య దాని యొక్క తీవ్రతను చెప్పి, అట్లాంటిది కూడా ఎవరైనా అమ్మినా కానీ తర్వాత తాగినా కానీ అది ఒకరి ద్వారా ఒకరికి సమాజానికి అంతా చెడు చేస్తుంది కాబట్టి ఎవరైనా కూడా సమాచారం ఇవ్వాలని మనము చెప్పడం జరిగింది. ఈ యొక్క తర్వాత కెమెరాస్ కూడా, సీసీ కెమెరాస్ను కూడా పెట్టుకోవాలి ఇంపార్టెంట్ చౌరస్తాలో అని మనం చెప్పడం జరిగింది. ప్రజలందరూ మాకు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు.
మనము మన ఏసీపీ గారి ఆధ్వర్యంలో మేము సిఐలం, రూరల్ సిఐ గారు, నేను, అదేవిధంగా ఐదుగురు ఎస్ఐలు, ఒక స్టాఫ్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా అటెండ్ అయ్యి ఇక్కడ ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా దీంతో ఏంటంటే ఎవరైనా బ్యాడ్ పర్సన్స్ కానీ, రౌడీ ఎలిమెంట్ కానీ, అంటే అదేవిధంగా అన్నోన్ పర్సన్స్ మన ఏరియాలో ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళని గుర్తించటము, తర్వాత వెహికల్ కూడా అంటే కొన్ని డాక్యుమెంట్ లేని వెహికల్స్, అదేవిధంగా ఆ తర్వాత అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తులను గుర్తించి వాటిని తీసుకోవడం జరుగుతుంది. దాని మీద తర్వాత లీగల్గా ఏమైనా ఉంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఈరోజు మేము బెల్లంపల్లి టౌన్ నుంచి, ఆ తర్వాత అదేవిధంగా మన రూరల్ సర్కిల్ ఫోర్స్ నుంచి, అదేవిధంగా కాసిపేట నుంచి వచ్చి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా మన యొక్క పరిసర ప్రాంతాల్లో ఎవరైనా వ్యక్తులు గంజాయి కానీ డ్రగ్స్ కానీ అమ్మినా కూడా మీరు మాకు తెలియజేసినట్టయితే మీ యొక్క అటువంటి పేరు ఎక్కడ చెప్పకుండా మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ఎందుకంటే డ్రగ్స్ అనే దానికి ఈ మధ్య యువత కూడా బాగా బానిస అవుతుంది. ప్లస్ మన ఏరియాలో ఉన్నటువంటి పిల్లలు కూడా, చిన్న పిల్లలు కూడా తెలియకుండా వాటికి అలవాటయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరైనా అట్లా సస్పెక్ట్ అనిపించిన వాళ్ళ పేర్లు ఏమైనా ఉన్నా కూడా మాకు చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య మన కమిషనరేట్కు ఆ, ఈ డాగ్ అంటే నార్కోటిక్ డాగ్ నార్కోటిక్ సబ్స్టెన్సెస్ ఏవైతే ఉన్నాయో, అంటే ఈ మత్తు పదార్థాలను గుర్తించేటువంటి డాగ్ కూడా వచ్చింది. ఆ డాగ్ ఏం చేస్తుందంటే ఆ స్మెల్ బట్టి ఆ ఎవరైతే పర్సన్స్ ఉన్నారో ఆ స్మెల్ బట్టి ఆ గుర్తించేసి వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి సో మన ఏరియాలో ఎవరైనా ఉంటే కూడా మీ అందరు చెప్పాలా. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సమాజంలో అది పెద్ద డ్రగ్స్ అనేది పెద్ద ఆ, సమస్యగా తయారవుతుంది. కాబట్టి మీరు అలాంటిది ఏమైనా తెలిసినా కూడా మాకు చెప్పాలి. కాబట్టి ఈ విధంగా మీరు మాకు ఈరోజు మీరు ఈ యొక్క అటువంటి విషయం మీద కోఆపరేట్ చేసినందుకు మీ అందరికి వన్స్ అగైన్ thanks చెప్తూ ఇటు విషయాన్ని ఆ, గురించి మన ఏసీపీ రవికుమార్ సార్ గారిని మాట్లాడమని కోరుచు. Thank you.